హలో అండి, welcome to Sai organic garden. ఈరోజు వీడియో వచ్చేసి కొద్దిగా కూరగాయలు ఉన్నాయండి, అవి కోసుకుందాము. కూరగాయలతో పాటు కొన్ని గులాబీలే ఉన్నాయి, కొన్ని చామంతులు కూడా ఉన్నాయి, కానీ చామంతులు ఉంచుకుంటాను. ఆ గులాబీలు కోసుకుందాము. అలాగే ఇదిగోండి, మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది మొత్తం మల్లె చెట్లని మనము మొత్తం హార్ట్ ప్రూనింగ్ చేసుకున్నాం కదండి. చూడండి, దీనికి మళ్ళా ఇగుర్లు వచ్చేసి మొత్తం మొగ్గలు అయితే స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఇగో మీకు కనబడుతున్నాయో లేదో, ఇప్పుడిప్పుడే చిన్నగా మొగ్గలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకొక 20 డేస్లో మనం మల్లెపూలను కూడా కోసుకుంటాం, హార్వెస్ట్ కాదు కోసుకుంటాం. సరే చలో పదండి. అయితే ఇగో మనకి ఇక్కడ ఒకటి కీరా అయితే ఉంది, కీరా కోసుకుందాము. ఇదిగోండి, ఇగో ఇది చూపించు. ఒకటి ఉంది. ఇది వంకాయలు, ఇదిగోండి పెద్ద సైజు వంకాయలు అయితే వచ్చినాయి, ఇంకా అక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి, చిక్కుడుకాయలు కోసుకుందాం. చిక్కుడుకాయలు బాగా వస్తున్నాయి. మొక్క కోసుకోవడం హార్వెస్ట్ అయిపోగానే నేను ఒకసారి గోమూత్రం స్ప్రే చేస్తున్నా. గోమూత్రంలోనే నీమ్ ఆయిల్ స్ప్రే చేసి, నీమ్ ఆయిల్ కలిపి స్ప్రే చేస్తున్నా. దాంతో మనకి మంచిగానే వస్తున్నాయి కూరగాయలు అయితే, ఏమీ ఇబ్బంది లేకుండా బాగానే వస్తున్నాయి. గోమూత్రం బాగా పనిచేస్తుంది. గోమూత్రము స్ప్రే చేయంగా మళ్ళీ మొక్క మొదట్లో కూడా ఇస్తున్నా, దాంతోనే మనకి మంచి ఈల్డ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇక్కడ చెర్రీ టమాటాలు ఉన్నాయి, కోసుకుందాం. చెర్రీ టమాటాలు ఒక 2-3 మొక్కలు ఉంటే చాలండి, ఎప్పుడు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఇవి మంచి సూప్లోకి బాగున్నాయి, సూప్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇదిగోండి ఇదో రకం వంకాయ, ఇది కూడా మంచిగా వస్తున్నాయి. ఎంత పెద్దగా ఉన్నా కానీ ఇవి ముదిరినట్టు ఏం లేదు, లేతగానే ఉంటున్నాయి. చాలా టేస్ట్ కూడా ఉన్నాయండి ఇవి. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఈలోపు కొంచెం తోటకూర కోసుకుందాం.
ఓకే, ఇదిగోండి, ఇది తోటకూర, చాలా టేస్ట్ ఉంటుంది. మనము ఇది ఏమంటారు, కొయ్య తోటకూర అంటున్నారు, కానీ ఇది ఎర్ర తోటకూర కాదు. ఇది చూడండి, ఇది పులిచింతాకు. అసలు ఏ టబ్బులో చూడు మొత్తం ఇదే స్ప్రెడ్ అయిపోతుంది చూడండి. ఇందులో కూడా మొత్తం అదే వచ్చేసింది. ఇది పప్పులో వేసుకోవచ్చు అంటారు, కానీ ఏమో నేను ఇంతవరకు అయితే ఏం వాడలేదు. కాకపోతే అన్ని కుండీలలో మనకి పొన్నగంటి కూర, పులిచింతాకు అయితే బాగా వచ్చేస్తుంది. పదండి. ఇదిగోండి, ఇక్కడ పుదీనా మంచిగా మంచి సైజ్ వచ్చింది. దీన్ని ఇప్పుడు మొత్తం కోసేసుకుందాము. మొత్తం ప్రూనింగ్ లాగా చేసేసుకుందాం. దగ్గరికి కట్ చేసుకుంటే మళ్ళీ మనకి పుదీనా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు సమ్మర్లో మనకి ఆకుకూరలు గంగవాయల కూర బాగా వస్తుంది. దాంతోపాటు పుదీనా కూడా బాగా వస్తుంది. నీళ్లు పెట్టాలి. నీళ్ళు ఎంత నీళ్లు ఉంటే అంత బాగా వస్తుంది పుదీనా. చూడండి, తెంపుతుంటేనే వాసన వస్తుంది. తెంపినప్పుడల్లా ఒక బీట్రూట్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇంకా టమాటాలు కోసుకుందాం. మొక్కలు ఎండిపోతున్నాయి. అయితే మనము టమాటా మొక్కల్ని మాత్రం బ్యాచ్లు బ్యాచ్లుగా పెట్టుకోవాలండి. మనకి ఎప్పుడు టమాటాలు వస్తూనే ఉంటాయి. ఇంకా సమ్మర్ మొత్తం టమాటాలను గనక పండించుకున్నామంటే మనము గెలిచినట్టే ఈసారికి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఉన్నాయి. అయితే ఇది చూడండి, ఇక్కడ ఈ మునక్కాయ మనం ఒక్కటి మునక్కాయ కోసేసుకొని ఇది ఒకటి కోసేసుకుందాము. మళ్ళీ మనకి ఇగురు మళ్ళీ ఇక చూడండి, మునగాకైతే స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ దానికి మళ్ళీ మునక్కాయలు స్టార్ట్ అయిపోయే వరకు ఎక్కడ కూరగాయలు. ఓకే, ఇది ముదిరిపోతుందండి, దీన్ని కోసేసుకుందాం. ఇంకా ఇది ఏం సైజు రావట్లేదు, పెద్ద సైజు ఏం రాలేదు ఇది.
నేను చూసింది. కూర్చొని హార్వెస్ట్ చేద్దాం. చూడండి ఇదిగో. రాకీ బంగారం బంగారం హార్వెస్టింగ్. కింద టబ్ అడ్డొచ్చి కిందికి వెళ్ళలేకపోయింది చూడు. ఇదిగో దగ్గర నుంచి చూపించు. ఇది చూడండి, ఇది మనము దీన్ని కూలర్ టబ్ని కంపోస్ట్ చేసాము. అప్పుడు అన్ని ఎండాకులు అన్ని వేసుకొని కంపోస్ట్ చేసిన టబ్లో పెట్టుకున్నాము. చూడండి ఇదిగో ఆకులు ఇంకా మొత్తం కంపోస్ట్ అవ్వలేదు. చూడండి మనకి పసుపు చూసారా ఎలా వచ్చిందో. ఇంకా ఉంది, ఇంకా తీద్దాం. ఇక్కడ ఉంది. బంగారు బంగారు నిధి వెళ్ళినట్టు పసుపు నిధులు. బాబా, ఎంత సంతోషం అసలు. ఎంత బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది, చాలా హ్యాపీ. రాకీ ఇదిగో చూడు, మనం ఏం పండించామో చూడు. రాకీ చూడమ్మా ఎంత పసుపు వచ్చిందో చూడు. ఇదిగో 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 చూసినావా, ఇంత పసుపు వచ్చిందిరా. నీ ఫ్రెండ్స్ కోసం చూసుకుంటున్నావా నువ్వు? వచ్చిందా? లేదు. చూడండి అసలు మనం పెట్టింది ఈ టబ్లో మాత్రము ఒక 4-5 పిలకలు పెట్టామండి. 4-5 దుంపలు ఇట్లాంటివి ఒక 3-4 పెట్టిన. అసలు చూడండి ఎంత బాగా వచ్చిందో పసుపు. నేను మొత్తం మీకు తుంపిన తర్వాత చూపిస్తా చూడండి.
ఓకే, అయితే చూడండి, మనకి మన ఇంటి అవసరాలకు కావాల్సిన మన ఏమంటారు, మన పంటని మనమే పండించుకొని తింటుంటే ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే అది సరే నేను పండించుకుని నేను తింటున్నా కాబట్టి నాకైతే చాలా ఆనందంగా ఉంది. కానీ మీరు కూడా ఇలాంటి పంటను పండించుకోవాలని ఎంతవరకు వీలైతే అంతవరకు. సరే, అందరూ పసుపు పండించాలని లేదు, అందరూ కూరగాయలు పండించాలని ఏం లేదు. ఏదో ఎవరికి వీలైనంత చిన్నగా కొన్ని చిన్న చిన్న కంటైనర్లలో మీరు ఆకుకూరలన్నా పండించుకోవాలని కోరుకుంటున్నాను. చూడండి, ఇది ఇట్లా రిజల్ట్ ఇలా ఉంటే మీకు మాటల్లో చెప్పలేరు, ఆనందం చాలా వేరే లెవెల్లో ఉంటుంది. దీన్నైతే నేను చాలా ఆస్వాదిస్తున్నాను. చూడండి, ఈరోజు వీడియోలో వచ్చిన హార్వెస్ట్ చూడండి. ఇదిగో పుదీనా, తోటకూర, కొద్దిగా తోటకూర కోసుకున్నా, కొద్దిగా పుదీనా కోసుకున్నా. ఇదిగోండి ఒక పొట్లకాయ, ఒక మునక్కాయ, ఇదిగోండి ఒక్క బీట్రూటు, మళ్ళా ఇదిగోండి కొన్ని టమాటాలు, 2 రకాల వంకాయలు, ఇదిగో ఒక్క కీరా. ఈరోజు సింగిల్ డిజిట్లో కూరగాయలు 4 రకాలు ఉన్నాయి. ఇంకోటి కొన్ని చెర్రీ టమాటోస్ అయితే కోసుకున్నాం చూడండి. ఇదిగో ఇందులో చెర్రీ టమాటోస్ ఉన్నాయి, ఇందులో చిక్కుడుకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి. అండ్ స్పెషల్ స్పెషల్ అంటే స్పెషల్, ప్రతిసారి స్పెషల్ స్పెషల్ అని చెప్తుంటే మీకు కోపంగా ఉందేమో, కానీ నాకైతే స్పెషలేనండి. అసలు నాకు కావాల్సిన వస్తువులని, నాకు కావాల్సిన కూరగాయలను పండించుకొని ఇలా చూడండి మీకు చూపిస్తూ నేను పండించుకొని నేను తింటూ ఉన్నాను. సరే, ఆ రోజు నేను హార్వెస్ట్ చేసుకున్న రోజు ఎవరైనా వస్తే వాళ్ళకి కొన్ని ఆకుకూరలు నాకు నేను తినంగా ఏమన్నా మిగిలితే ఇస్తున్నా తప్ప నేనైతే ఎవరికేం పెద్దగా ఏమి ఇవ్వట్లేను. ఇది అండి ఈరోజు నేను చేసుకున్న హార్వెస్ట్. చూడండి పూలు ఉన్నాయి, నేను తర్వాత కోసుకుంటాను. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel అండి. Thank you.